సో ఈ interlocking bricks హోమ్ డీటెయిల్డ్గా స్టెప్ బై స్టెప్ ఇల్లు మొత్తం చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఇది వచ్చేసి బయట లుక్ అండి. అవుట్ సైడ్ టూ స్టేర్ కట్టారు అని చెప్పాను కదా, ఆ టూ స్టేర్స్ బయట వచ్చేసి మెటీరియల్ అది దింపుకున్నారు, ఇంకా కడుతున్నారు, పైన కంప్లీట్ అవ్వలేదు. సో ఆ మెటీరియల్ ఇది. ఇప్పుడైతే ఇంట్లోకి ఎంటర్ అవుదాం. ఇది ఎంట్రన్స్ అండి ఇంటికి, ఇంటి గుమ్మం ఎంట్రన్స్. గుమ్మం కూడా చాలా పెద్దదిగా పెట్టించారు మోడల్గా, చాలా బాగుంది. సో ఇంట్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. చూడండి, ఇది వచ్చేసి హాల్. సీలింగ్ కూడా చేపించేశారండి, పనిలో పని అయిపోయిందని చెప్పి. సో ఇది వచ్చేసి హాల్. పెద్ద పెద్ద కిటికీలు అవి పెట్టి వెంటిలేషన్ బాగా వచ్చేలా పెట్టుకున్నారు ఫ్రెండ్స్. ఇలా స్ట్రైట్గా వచ్చేస్తే ఇది కిడ్స్ రూమ్ అండి. గెస్ట్ రూమ్ అనొచ్చు, కిడ్స్ రూమ్ అనొచ్చు, లేదా డబల్ బెడ్రూమ్ అనుకున్నాం కదా, చిన్న రూమ్ ఇది, చిన్న బెడ్రూమ్. చాలా తక్కువ ప్లేస్లోనే చాలా బాగా కట్టుకున్నారండి. చాలా బాగా నచ్చింది నాకు. ఇంజనీర్ ఎవరో చాలా బాగా ఇచ్చారు డిజైన్ మోడల్ ఇంటికి. సో ఇది చిన్న బెడ్రూమ్. నెక్స్ట్ మళ్ళీ నేను హాల్లోకి వస్తున్నాను. ఇది వచ్చేసి కిచెన్. నా ప్రీవియస్ వీడియోలో మా ప్రొపరేటర్ గారు ఇక్కడ నుంచొనే స్పీచ్ చెప్పారు, ఆయన డీటెయిల్స్. సో ఇది వచ్చేసి కిచెన్. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియాలో పెట్టుకోవచ్చు, లేదంటే హాల్కి టీవీ అరేంజ్ అయితే చేసుకోవచ్చండి, మన కంఫర్ట్ని బట్టి. నెక్స్ట్ ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ కొంచెం పెద్దదిగా ఉంది. అఫ్ కోర్స్ మాస్టర్ బెడ్రూమ్ అంటే పెద్దదిగానే ఉంటుంది కదా. సో ఇది మాస్టర్ బెడ్రూమ్. వైరింగ్ కూడా ఇచ్చేసారు ఫ్రెండ్స్, కనెక్షన్ ఇవ్వలేదు. I mean ఇంకా వర్క్ ప్రాసెస్ జరుగుతుంది కదా, అందుకని. నెక్స్ట్ ఇది కిచెన్ అండి. ఈ పెన్సిల్తో, సారీ పెన్సిల్ కాదు, చాక్ పీస్తో గోడ మీద మార్క్స్ అవి ఇచ్చారు కదా, అవి కబోర్డ్స్, గ్యాస్ స్టవ్ ఉండే టేబుల్ ఏ హైట్కి రావాలి అనేది మార్కింగ్ ఇచ్చి ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ కింద అయితే, పైన కూడా ఇలాగే ఉంటుంది అని అన్నారు, నాకు తెలీదు, ఇప్పుడు వెళ్ళి చూడాలి. సో ఇప్పుడు మనం పైకి వచ్చేద్దాం. ఇది మొత్తం వైరింగ్కి గోడకి సెటప్ బాక్స్ అవి పెట్టుకున్నారండి, సెటప్ చేసుకొని ఉంచారు కనెక్షన్ ఇవ్వడానికి. చూస్తున్నారు కదా, మొత్తం పైపింగ్ మొత్తం అయిపోయిందండి, కనెక్షన్ వైరింగ్ కనెక్షన్ కూడా అయిపోయింది.
ఎయిటీ పర్సెంట్ వర్క్ అయితే కంప్లీట్ అయిందండి, ఇంకా ట్వంటీ పర్సెంట్ ఉంది కలరింగ్ అది. సో నెక్స్ట్ మనం అయితే పైకి వచ్చేసాం. పైన నాకు ప్లాన్ అంతగా తెలియలేదండి, ఇంకా కట్టడం అవ్వలేదు కదా, మనకంత నాలెడ్జ్ లేదు కదా ప్లాన్ని బట్టి ఇది అది ఇది ఇది అని చెప్పడానికి. సో కంప్లీట్గా అయితే కానీ నాకు తెలియదు ఇది బెడ్రూమ్ అని అది అని. సో నెక్స్ట్ వీళ్ళు వచ్చేసి వర్కర్స్ అండి, చాలా నీట్గా చేస్తున్నారు వర్క్, చాలా బాగుందండి. వేస్టేజ్ కూడా చాలా తక్కువగా జరుగుతుంది అని చెప్పి చెప్పారు కదా నా ప్రీవియస్ వీడియోస్లో. నేను హౌస్ ఓనర్ గారితో డీటెయిల్డ్గా ఒక వీడియో అయితే చేస్తానండి, ఆయన ఫీలింగ్ ఎలా ఉంది ఇంటర్లాకింగ్ బ్రిక్స్తో కట్టడం వల్ల, ఆయన ఒపీనియన్ ఏంటి అని చెప్పి. నెక్స్ట్ ఇచ్చేసి అసలు ఇక్కడ ఈ బ్రిక్స్తో వాల్ ఎలా కడుతున్నారు అనేది వీడియో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. చూడండి, ఫస్ట్ రాయి I mean ఇటుక మీద ఇటుక పేర్చుకున్నారు. ఆ పేర్చుకునే లోపు ఆ ఇటుకకి ఇటుకకి మధ్య గ్యాప్లో ఒండ్రు అంటున్నారు కదా, అది పోస్తున్నారు. అంటే అదే సిమెంట్ వాటర్ ఉంటుంది కదా, అది పోసి ఒక్కొక్క ఇటుక ఇలా పేరుస్తున్నారండి. పర్ఫెక్ట్గా చేస్తున్నారండి వర్క్ అయితే, ఏమీ తేడా రాకుండా మెజర్మెంట్స్ అవి పెట్టి బాగా చేస్తున్నారు. ఇలా ఇటుకకి ఇటుకకి మధ్యలో గ్యాప్ లేకుండా ఒకదానికొకటి పక్కన పక్కనే పెట్టి చాలా నీట్గా చేస్తున్నారండి. సో ఇప్పుడు మళ్ళీ కొంచెం ఒండ్రు పోస్తారు, అదే సిమెంట్ వాటర్ వేస్తారు. ఇలా సిమెంట్ వాటర్ వేయడం వల్ల ఆ రెండు బ్రిక్స్కి మధ్య గ్యాప్ అనేది ఫిట్ అయిపోయిద్దండి, లూజ్ ఎయిర్ ఎయిర్ అవి పోకుండా ఉండడానికి. తర్వాత వీటి మధ్యలో బయట నుంచి కూడా సిమెంట్ పెట్టిస్తున్నారు. యాక్చువల్లీ అవసరం లేదు, ఇలా ఒండ్రు వేసేస్తే సరిపోయిద్ది. ఆయన ఇంకా ఏ ఒపీనియన్తో ఏ ప్లాన్తో పెయింటింగ్ ఎలా చేయించాలి అనుకున్నారో సో బయట నుంచి కూడా సిమెంట్ పెట్టిస్తున్నారు. వేస్టేజ్ అయితే చాలా తక్కువగా జరుగుతుందండి. మనకి ఎంత సైజు కావాలో అంతవరకు బ్రిక్ని కట్ చేసి యూస్ చేస్తున్నారు. నార్మల్ ఇటుకలు అయితే మనం పగలగొట్టేసరికి ఒక్కోసారి పెద్దదిగా ఒక్కోసారి చిన్నదిగా పగిలిపోయి చాలా ఇటుకలు వేస్ట్ అయిపోతూ ఉంటాయి. సో వీటితో ఆ ప్రాబ్లం లేదు, ఆ వేస్టేజ్ అమౌంట్ సేవ్ అవుతుంది. ఎల్లో కలర్ మిషన్ ఉంది కదా, అదే బ్రిక్స్ సైజ్ చూసి కట్ చేసుకునే మిషన్ అండి. చూడండి, వీళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేస్తున్నారండి. మెజర్మెంట్స్ కం కంపల్సరీ చూసి పర్ఫెక్ట్గా పెడుతున్నారు. ఎలా పడితే ఎలా పెట్టేసి కంప్లీట్ చేయాలి అని కాకుండా చాలా బాధ్యతగా చాలా పర్ఫెక్ట్గా చేస్తున్నారండి వర్క్ అయితే. చూస్తున్నారు కదా, ఈ హౌస్ అయితే కంప్లీట్ అయిన తర్వాత ఇంకో వీడియో డీటెయిల్డ్గా కలరింగ్ అయిపోయిన తర్వాత పెడతాను ఫ్రెండ్స్. ఓకే.